హలో హాయ్ నమస్తే, నేను మీ Saritha. Welcome back to Saritha cooking and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి టమాటో పచ్చడి అండి. సో టమాటాలు ఉడకబెట్టే పని లేకుండా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి మనం రైస్ టిఫిన్స్లో దేనిలోకైనా తినొచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. సో కాబట్టి ఎప్పుడు ట్రై చేయకపోతే ఈ విధంగా ట్రై చేసుకోండి, చాలా బాగుంటుందండి. సో మీరు అంటే 1-2 డేస్ బయట పెట్టుకుని తర్వాత కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా మనకు ఒక 2 వీక్స్ వరకు పచ్చడి పాడవదండి, చాలా బాగుంటుంది. సో దానికోసం అయితే ఇక్కడ నేను హాఫ్ కేజీ వరకు టమాటాలు తీసుకున్నాను. సో ఈ టమాటాలు వచ్చేసి కూడా ఇలా పండువి అలానే గట్టిగా ఉండేటట్టు చూసుకోండి, అప్పుడే పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇప్పుడు ఈ టమాటాలు వచ్చేసి శుభ్రంగా కడుక్కొని అయితే వాటర్ లేకుండా మంచిగా తుడుచుకోవాలండి. సో ఇలా తుడుచుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. సో ఈ విధంగా చేసుకొని, ఈ విధంగా కట్ చేసుకొని ఇప్పుడు ఇదంతా అయితే మనం మిక్సీ జార్లో వేసుకుంటే ఫస్ట్ అంటే టమాటాలు ఉడకబెట్టే పని లేకుండా మనం డైరెక్ట్ మిక్సీ చేసుకోవచ్చు అండి. సో ఇలా ఈ ప్రాసెస్లో ఎప్పుడు చేయకపోతే కంపల్సరీ ట్రై చేయండి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత అయితే చింతపండు వేసుకోవాలి. సో ఇది వచ్చేసి ఇలా ముద్దగా కాకుండా ఇలా విడిదీసి వేసుకుంటే మంచిగా మిక్సీ అయిపోతుందండి. తర్వాత ఇందులోంచి ఒక 10 నుంచి 12 వెల్లుల్లి రెబ్బలు, అలానే నేను ఇక్కడ ఒక 3 టేబుల్ స్పూన్ వరకు కారం వేస్తున్నాను. కానీ మీరు కొంచెం స్పైసీగా అంటే కొంచెం మంచి కారంగా కావాలంటే మీ కారాన్ని బట్టి కొంచెం కారం అనేది ఎక్కువ తక్కువ చూసి వేసుకోండి. అలానే మీ టేస్ట్ తగ్గ అయితే సాల్ట్ వేసుకొని టమాటా అంటే ఇది మరీ మెత్త కాకుండా కొంచెం ఇలా కచ్చపచ్చ టైప్ ఉండేటట్టు చూసుకోండి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది పచ్చడిది. సో ఇలా చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని అయితే ఇందులోకి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది కాబట్టి నేనైతే ఇక్కడ 3/4 కప్పు వరకు ఆయిల్ వేస్తున్నానండి. సో ఆయిల్ వేసుకున్న తర్వాత ఇది హీట్ అయిపోయిన తర్వాత ఇందులోకి అయితే పోపు దినుసులు వేసుకోవాలి. ఇది వచ్చేసి జీలకర్ర, ఆవాలు, అలానే శనగపప్పు, మినపప్పు అండి. కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసుకోండి, టేస్ట్ అంటే తినేటప్పుడు తగులుతుంటే బాగుంటుంది. సో అలానే ఎండుమిర్చి కొంచెం అయితే ఇంకా వెల్లుల్లి వేసుకోవాలి. తర్వాత ఇందులో కరివేపాకు కూడా వేసుకొని కరివేపాకు ఇలా క్రిస్పీగా వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. సో ఇలా చేసుకోవడం వల్ల మనకు అంటే పచ్చడి అనేది పాడవకుండా టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలానే కొంచెం ఇంగువ వేసుకోవాలి. సో ఇలా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా చేసుకున్న టమాటో పచ్చడి అయితే వేసుకోవాలండి. సో ఇలా వేసుకున్న తర్వాత సో ఇది బాగా మిక్స్ చేసుకుని బాగా కలుపుకొని అయితే ఇప్పుడు మూత పెట్టేసి మళ్ళీ తీస్తూ మాత్రం అంటే సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇది మొత్తం అంటే కంప్లీట్గా దగ్గర అయ్యి ఆయిల్ అనేది పైకి సపరేట్ అయ్యే వరకు అయితే టమాటో పచ్చడి మొత్తం ఉడికించుకోవాలండి. అప్పుడే మనకు పచ్చి స్మెల్ రాకుండా పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. సో అంటే మధ్య మధ్యలో ఇలా ఆయిల్ అనేది ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది, కానీ ఈ ఆయిల్ మొత్తం తర్వాత మొత్తం అబ్జర్వ్ అయ్యి అసలు ఆయిలే ఉండదండి. సో పచ్చడి కూడా చాలా దగ్గరకు అయిపోయి టేస్ట్ అనేది బాగుంటుంది. సో దాంట్లోకి పౌడర్, మెంతి పౌడర్ వేసుకోవడానికి అయితే నేను ఇక్కడ ఒక 1 టేబుల్ స్పూన్ వరకు మెంతులు, అలానే జీలకర్ర, ఆవాలు 3 వేయించుకొని అయితే ఇక్కడ అంటే నేను చిన్న రోకల్లోనే దంచుకుంటున్నానండి. ఒకవేళ మీ దగ్గర వేరే సపరేట్ పౌడర్ ఉంటే మాత్రం మెంతులు, జీలకర్ర, ఆవాలు సపరేట్ అంటే డైరెక్ట్ పౌడర్ ఉంటే పౌడర్ వేసుకోండి. సో కానీ అప్పటికప్పుడు ఇలా చేసుకుని వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, మంచి ఫ్లేవర్ కూడా వస్తుందండి. సో ఈ విధంగా అయితే 3 సపరేట్గా వేయించుకోండి, ఎందుకంటే ఒకటేసారి వేసేస్తే ఆవాలు తొందరగా వేగి మళ్ళీ అంటే ఆ టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది.
సో కాబట్టి ఈ విధంగా వేగిపోయిన తర్వాత ఇలా చిన్న రోకల్లో కానీ లేకపోతే మిక్సీ జార్లో కానీ మిక్సీ మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఇలా మెత్తగా అంటే పౌడర్ లాగా చేసుకోవాలండి. సో ఇక్కడ కొంచెమే క్వాంటిటీ అని నేనైతే చిన్న రోకల్లో చేసుకున్నాను. మీరు కావాలంటే మిక్సీ జార్లో అంటే ఎక్కువ క్వాంటిటీ తీసుకుని నేను కూడా గ్రైండ్ చేసుకుని తర్వాత ఇందులో వేసుకోవచ్చు. సో చూడండి, ఇది అంటే ఉడుకుతున్న కొద్దీ క్వాంటిటీ అనేది తగ్గిపోతుంది. ఆయిల్ కూడా సపరేట్ అనిపిస్తుంది కానీ ఇప్పుడే మనం ఆఫ్ చేయొద్దు, ఇంకా చాలాసేపు ఉడకనివ్వాలండి. ఇప్పుడు ఇందులోకి అయితే ఆ పౌడర్ వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. సో ఇలా వేసుకున్న తర్వాత కూడా ఈజీగా ఇంకా చాలా టైం పడుతుంది మనకు ఇది ఉడకడానికి. కాకపోతే సిమ్లో పెట్టి ఉడికించుకోండి, అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో అంటే మీడియంలో కానీ హై ఫ్లేమ్లో పెట్టేస్తే ఏంటంటే తొందరగా మాడిపోయి టేస్ట్ అనేది రాదండి. సో కాబట్టి సిమ్లో పెట్టుకుని ఉడికించుకుంటే మన పచ్చడి కూడా ఎక్కువ డేస్ వరకు ఉంటుంది. అది ఉడికే కొద్దీ క్వాంటిటీ అనేది దగ్గరకై చూడండి ఆయిల్ అనేది ఈ విధంగా అయితే సపరేట్ అవుతుందండి. సో ఆయిల్ కూడా స్టార్టింగ్లో ఎక్కువ అనిపించింది కదా, ఇప్పుడు ఇదంతా మొత్తం అబ్జర్వ్ చేసుకుని ఈ విధంగా అంటే లైట్గా పైన తేలుతూ ఉంటుంది. సో ఇలా అయినప్పుడు మాత్రమే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. సో టేస్ట్ అయితే నిజంగా చెప్తున్నా చాలా బాగుందండి. సో ఎప్పుడు ట్రై చేయకపోతే ఈ విధంగా కంపల్సరీ ట్రై చేయండి. సో ఇలా ఆయిల్ వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని అయితే ఇది కంప్లీట్గా చల్లగా అయిపోయిన తర్వాత మాత్రమే ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. సో అలా కానీ స్టోర్ చేసుకోవాలి. అప్పుడే మనకు పచ్చడి అనేది పాడవకుండా చాలా డేస్ వరకు వస్తుంది. మీరు 1-2 డేస్ వరకు బయట పెట్టుకొని మీరు కావాలంటే తర్వాత ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు. సో వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి, అలానే ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.